Hi friends, welcome to my channel. ఈరోజు లంచ్కి ఏం చేయాలని ఆలోచిస్తుంటే నాకు స్వీట్ కార్న్ కనిపించాయి. స్వీట్ కార్న్తో బిర్యానీ చేయాలనుకున్నాను. బిర్యానీ కావాల్సినటువంటి పదార్థాలన్నీ కూడా మీకు ఇప్పుడు చెప్తాను. స్వీట్ కార్న్, పన్నీర్, పుదీనా, ఆలు ఇట్లా క్యూబ్స్ లాగా చేసుకున్నాను. బ్లాక్గా అవ్వకుండా ఇలా వాటర్లో వేసుకున్నాను. క్యారెట్, కొత్తిమీర, టమాటా, బిర్యానీ మసాలా, ఆనియన్, పచ్చిమిర్చి. నేను అల్లం వెల్లుల్లి అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచే వేస్తాను. అల్లం వెల్లుల్లి నేను ముగ్గురు కోసం చేస్తున్నాను. ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇది బాస్మతి రైస్. వీటిని శుభ్రంగా కడిగి మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. ఈ విధంగా శుభ్రంగా బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, దానికి 3 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఈ విధంగా అల్లం వెల్లుల్లిని మెత్తగా దంచుంచుకోవాలి. ఈ లోపున ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం బిర్యానీ ఆకు వేసుకోవాలి, పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకోవాలి వెంటనే. ఆయిల్లో ఈ విధంగా ఒకసారి కలుపుకుని ఉంటే ఈ ఆయిల్ అంతా కూడా ఈ ముక్కలకి పడుతుంది. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ అంటే పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకుంటే సరిపోతుంది. ఆలు, క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం.
ఇందులోనే పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. మెయిన్గా మనం స్వీట్ కార్న్ బిర్యాని అనుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ స్వీట్ కార్న్ వేసుకోవాలి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ ముక్కలన్నింటినీ కూడా కొద్దిగా మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకొని ఇందులో ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి బిర్యానీ మసాలాను కూడా ఇందులో వేసుకోవాలి. టమాటా అనేటువంటిది మీ ఇష్టం, టమాటా వేస్తే వేయచ్చు, లేదు అంటే నిమ్మకాయ రసమైనా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనం మూత పెట్టి ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. నేనైతే ఇప్పుడు ఇంత వేస్తున్నాను. మళ్ళీ వాటర్ వేసిన తర్వాత మనం రుచి చూసుకొని మళ్ళీ కావాలంటే కొద్దిగా ఉప్పుని కలుపుకోవచ్చు. ముందు మనం నీళ్ళు పోయకుండా కొద్దిగా ఈ బియ్యాన్ని ఇందులో వేసుకుని ఒకసారి ఆ మసాలా అంతా కూడా ఈ బియ్యానికి పట్టేటట్టుగా మనం కలుపుకోవాలి. ఈ ముక్కలు, ఈ మసాలా, ఈ బియ్యం ఇవన్నీ కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు రైస్ కూడా అంతా మసాలా పట్టింది కదా, ఇప్పుడు మనం కొలిచి పెట్టుకున్నటువంటి ఈ వాటర్ని కూడా ఇందులో పోసుకుందాం. వాటర్ పోసాక ఇదంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఉప్పు ఇప్పుడైతేనే మనకి తెలుస్తుంది అనమాట. వాటర్లో ఉప్పు ఎలా తెలుస్తుంది అని అనుకోవచ్చు. మనం కొంచెం వాటర్ చూసినప్పుడు లైట్గా మనకి ఉప్పు తగులుతూ ఉంటే ఆ అన్నం ఉడికి ఆ ముక్కలన్నీ ఉడికేసరికి మనకి కరెక్ట్గా సరిపోతుంది.
లాస్ట్గా మనం కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టుకొని ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని మనం హీట్ చేసుకున్నాము. ఇందులో కొన్ని జీడిపప్పులు వేయించుకొని ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం పన్నీర్ కూడా వేసి వేయించుకుందాం. పన్నీర్ని మనం ముందే వేసినట్టయితే అవన్నీ కూడా పేస్ట్ లాగా అయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసమనే నేను ఎప్పుడు చేసినా కూడా ఈ విధంగానే పన్నీర్ని వేయించి పైన వేస్తాను అన్నమాట. అప్పుడు చాలా బాగుంటాయి. పన్నీర్ ఈ విధంగా వేగితే సరిపోతుంది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి బాగా ఎర్రగా వేగితే గట్టిగా అవుతాయి కాబట్టి ఈ మాత్రం వేగితే సరిపోతుంది, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిగిలినటువంటి ఆయిల్లో ఈ సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని ఇవి ఎర్రగా వచ్చేటట్టుగా వేయించుకోవాలి. అదే అండి ఫ్రైడ్ ఆనియన్స్ మనం బిర్యానీ పైన వేసుకోవడానికి బాగుంటాయి. ఇప్పుడైతే విజిల్ పోయింది కదా, మనం ఒకసారి మూత తీసి చూద్దాం. మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగుంది కూడా చూడటానికి కలర్ఫుల్గా. ఈ స్వీట్ కార్న్ అనేవి మనం తింటూ ఉంటే మధ్య మధ్యలో పంట కిందకి వచ్చి తీయగా చాలా బాగుంటాయి ముక్కలతో పాటు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. స్వీట్ కార్న్ బిర్యానీ అయితే రెడీ అయింది. ఇప్పుడు నేను ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు, ఆనియన్స్, పన్నీరు ఈ విధంగా పైన చల్లాను. అందులో వేస్తే వేడికి మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఎవరి ప్లేట్లలో వాళ్ళకి ఈ విధంగా వేసి సర్వ్ చేస్తాను. స్వీట్ కార్న్ బిర్యాని మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. అయితే ఈ రైతాని కూడా నేను చేశాను, ఇది మన షార్ట్లో ఉంటుంది, మన ఛానల్లోకి వెళ్ళి తప్పకుండా చూడండి. Please like, share, subscribe.